ఈరోజు మీ ముందుకు వచ్చా చూడండి. ఈరోజు పన్నెండో తారీఖు మరి ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు మూడు గంటల సమయంలో ఈ ఒక్క వీడియో తీస్తున్నా. ప్రతి ఒక్కరూను మరి అక్క చెల్లెములు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు, ముఖ్యంగా నేను చెప్పేది ప్రతి మాటను గుర్తుపెట్టుకోండి. ఈరోజు చాలామంది చాలా వరకు మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరూను అన్న వీడియోలు పెడుతున్నావు కానీ మరి అడ్రస్ చెప్పడం లేదు, మరి ఫోన్ కాల్ లిఫ్ట్ చేయడం లేదు అంటారు. దయ ఉంచి ప్రతి ఒక్కరికిను తెలియపరుచుకుంటున్నా సోదరులారా, మరి అన్నగారులారా, అక్క చెల్లెళ్ళారా, ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి, మరి కొద్దిగా మాట్లాడిపోతున్నాము. మరి వంద కాదు, రెండు వందలు కాదు, ఐదు వందలు కాదు, చాలా కాల్స్ అయిపోతున్నాయి. నా అడ్రస్ ఇప్పుడు క్లారిటీగా చెప్తా. ఆ అడ్రస్ని ఎత్తుక్కొని మీరు డైరెక్ట్ డ్రైవ్లోకి రండి. మీకు అంతూ కారు కావాలా, మన ముందర తక్కువన్నా కూడా యాభై అరవై వంద కార్స్ దాకా ఆల్మోస్ట్ అందరివి కస్టమర్లే ఎతకొచ్చి ఇక్కడ పెడతారండి. మీరు డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్ మీరే మాట్లాడుకుందరు. మాకు ఒక్క రూపాయి కూడా మీరు ఈయనవసరం కూడా లేదు. మీకేమన్నా తృప్తిగా ఉంటే ఐదు వందల వెయ్యి ఇవ్వవచ్చు. మేమైతే ఒక్క రూపాయి కూడా మేము అడగము. డైరెక్ట్ ఓనర్ టు కస్టమర్లు మీరే మాట్లాడుకోండి. దయ ఉంచి మీ వద్ద ఏమన్నా వెహికల్స్ ఉన్నా కూడా మా దగ్గరికి ఎత్తుకొచ్చి పెట్టండి. మీరు అనుకునే రేటుకి అమ్మిస్తాము, మీకు కావాల్సిన రేటుకి కొనిస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూను మరి వీడియోలు చూసే ప్రతి ఒక్కరికిను పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఎనిమిది మోడల్ అంటే కన్నా స్కార్పియో అవాక్ ఇంజిన్ అండి. ఆ ఇంజిన్ దొరికేదే తక్కువ. మరి చూడండి, రెండు వెహికల్ రెండు ఒకే మోడలే, రెండు ఒకే ఇదే. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డులు ఉన్నాయి. మరి రెండు లక్షల యాభై వేలు ఐదు సంవత్సరాలు press record, central lock remote A C అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా మూడు లక్షల యాభై వేల రూపాయలు సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్తో మీరు మాట్లాడుకోండి. రెండు లక్షలు కూడా అడుక్కోండి, ఒకటిన్నర లక్షకు కూడా అడగండి, ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చిన రేటుకి అడుక్కోవచ్చు. ఎలాంటే ఓనర్ నెంబర్లు మేమే ఇస్తాం, ఆల్ వెహికల్వి ఓనర్ నెంబర్స్ ఇస్తాం. కాబట్టి మీరే రేటు కూడా మాట్లాడుకోవచ్చు. కాబట్టి చూడండి, ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై వేల రూపాయలు, సెంట్రల్ లాక్ రిమోట్ ఏసీ, నాలుగు నాలుగు టైర్స్ కానీ, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ అన్నీ బాగున్నాయి. రెండు లక్షల యాభై వేలు, ఫైవ్ ఇయర్స్ రెన్యువల్. అదేవిధంగా సుమో అంటే ఒక క్లారిటీ అండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ. ఈ ఒక్క వెహికల్ సుమో ఎంత అంటారా, లక్ష ఎనభై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా మేము ఇవ్వగలుగుతాము. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక్క వెహికల్ చెప్పారండి మూడు లక్షల యాభై వేలు ఓనర్ చెప్పారు, తగ్గించిస్తారు. అదేవిధంగా అబ్బా కేఏ బండి అంటే కన్నా సుమో అంటే ఒక క్లారిటీ అండి. ఐదు మోడల్ అంటే ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, లోపల ఇంటీరియర్ కానీ అవుట్లుక్ కానీ మరి ఏసీ కానీ సూపర్గా ఉందండి కండిషను. లోపల ఇంటీరియర్ చూడండి, మరి సీట్ కండిషన్ కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి మీరే చూడండి సోదరులరా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈ ఒక వెహికల్ ఎంత కాస్ట్ అంటారా, తక్కువ రేట్ అండి, ఒక లక్ష ఎనభై ఐదు వేలకి ఈ ఒక వెహికల్ ఇస్తానండి. మూడు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. మహేంద్ర జైలో, జైలో అంటే కన్నా పదహారు మోడల్ అండి, ఎల్లో బోర్డు, మరి ఈ ఒక్క వెహికల్ ఎంత రేటు అంటారా? కేవలం లక్ష తొంభై వేలకే ఇస్తానండి. లక్ష తొంభై వేలకి ఎక్కడన్నా మీరు విన్నారా? పదహారు మోడల్ అండి. మరి ఈ ఒక్క వెహికల్ మన ముందుకు వచ్చింది లక్ష తొంభై వేల రూపాయలు. మరి రెన్యువల్ చేయించుకునేదానికి కూడా మీరే ఖర్చు పెట్టుకోవాలి. అదేవిధంగా నిసాన్ సన్నీ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల పదివేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ నాలుగు నాలుగు అలైవెల్స్ ఉన్నాయి. మరి అదేవిధంగా స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. మీరే చూడండి సోదరులారా. లోపల ఇంటీరియర్, సీట్ కండిషన్, లెజర్ సీట్లు, అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల పది వేలకే ఈ ఒక్క వెహికల్ మేము ఇవ్వగలుగుతాము. అదేవిధంగా టాటా ఇండిగో, ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ ఉందండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు వేల ఎనిమిది, ఒక లక్ష ఇరవై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. ఫైనల్ రేటు లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుందండి. Total one lakh twenty five thousand, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, డాట్సన్, డాట్సన్ అంటే పదిహేడు మోడల్ అండి. A C system, central lock, remote, ఇంకా షోరూమ్ బండి నుంచి ఉంటుందండి. మరి నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ అన్నీ ఉన్నాయి. స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? మరి రెండు లక్షల నలభై ఐదు వేలు. అదేవిధంగా హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే రెండు వేల పన్నెండు బ్యాంక్ మేనేజర్ అండి. బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. షోరూమ్ ట్రాక్ అండి. మీరు షోరూంలో కూడా చెక్ చేయించుకోండి. రెండు లక్షల మరి యాభై వేలు చెప్పాం, రెండు లక్షల నలభై వేలకే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తాం. మరి అదేవిధంగా హోండా ఈ ఒక్క వెహికల్ కూడా చెప్పాను, అది కూడా తక్కువ రేటుకే ఇస్తాను. మరి చూడండి, స్విఫ్ట్ అంటేనా Swift V D I, central lock, remote, A C అన్నీ ఉన్నాయండి. ఇటువంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ దొరకదు. రెండు లక్షల పదివేలు, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్, రెండు లక్షల పదివేలు, టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంటే పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ. అబ్బా చాలామంది చాలా వరకు మరి స్విఫ్ట్లు అడుగుతారు, ముచ్చటగా ఉంటుంది. అవుట్లుక్ చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంటే రెండు లక్షల పది వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. హోండా అమేజ్ పదమూడు మోడల్ అండి, top end model, A C system, central lock, remote, diesel బండి అండి. ఒక లక్ష తొంభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి అదర్ స్టేట్ బండి రెన్యువల్ కూడా చేయించుకోవాలి. మరి ఎంత కాస్ట్ అంటారా? లక్ష ఎనభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. Ford Fiesta, Ford Fiesta K registration రెండు వేల ఏడు, మరి ఇంకా నాలుగు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి.
A C system, central lock, remote, super condition అండి. ఇటువంటి వెహికల్ మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. షోరూమ్ ట్రాక్ ఉందండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. అంటే one lakh seventy five thousand. అదేవిధంగా మా ఓనర్ వారు ఈరోజు ఎంతో ఫీలింగ్లో ఉన్నాడు. మరి అదేవిధంగా వెర్నా, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. మరి పుష్ బటను, మరి నాలుగు నాలుగు కొత్త టైర్లు, పుష్ బటన్ ఉందండి, స్క్రీన్ టచ్ ఉందండి, ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ ఉంది. కేవలం నాలుగు లక్షల పదివేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. ఆల్మోస్ట్ అన్ని వెహికల్ చూపెడుతున్నా, లేట్ లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఓ స్కోడా సూపర్బ్ సన్ రూఫ్ బండి అండి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ ఎంత కాస్ట్ అంటారా? మరి రెండు లక్షల తొంభై వేలకి ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పదమూడు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి ఏపీ బండి, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ సూపర్గా ఉంటుందండి. కలర్ దొరికేదే తక్కువ. మూడు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క ఏపీ బండి మరి ఇస్తామండి. మరి రబ్బింగ్ చేయాలనేసి ఇక్కడ పక్కన పెట్టాము. రబ్బింగ్ అయిపోయినాక మరి వెహికల్ కూడా ఇచ్చేస్తాము. మూడు లక్షల యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మహేంద్ర టీవీ, టీవీ అంటే డెబ్బై ఐదు వేలకి మహేంద్ర టీవీ. మరి ఇది కూడా ఉండదండి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, రిమోట్ కానీ సూపర్గా ఉందండి. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. అదేవిధంగా లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ టాప్ ఎండ్ మోడల్ అండి. ఎయిర్ బ్యాగ్ బండి దొరికేదే తక్కువ. మరి పెద్దోళ్ళు తోలిండేది, మరి ఎమ్మెల్యేలు మినిస్టర్లు తోలిండే వెహికల్స్. అయినంత త్వరగా నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టము సూపర్గా ఉంది బండి. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి. మరి చాలా మంది చాలా వరకు అన్నా మల్లెన్న ఫోన్ కాల్స్ ఎత్తద్దు అంటారు. మరి కాల్స్ ఎక్కువైపోతున్నాయి సార్. కాబట్టి ఏదో నేను అడ్రస్ చెప్తున్నా, ఆ అడ్రస్ బట్టి మీరు లైవ్లోకి రండి. మీకంటూ కారు కావాలా, మేము తక్కువ రేట్లు కొనిస్తాం. మీ ఒక్క వెహికల్ ఉంటే తెచ్చిపెట్టండి, మంచి రేట్లకు అమ్మిస్తాం. ఈరోజు ఎక్కడో ఉన్న మల్లిని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను పేరు పేరున కృతజ్ఞతలు. అదేవిధంగా మా కూతురు అంటేనా మా అమ్మాయి జోష్నా అనేసి ఒక కొత్త ఛానల్ ఇన్స్టాగ్రామ్లో Joshna dots dots double one double one అనేసి మరి ఛానల్ ఓపెన్ చేసేపాటికి ప్రతి ఒక్కరును ఈ ఒక్క ఛానల్లో కూడా జాయిన్ అయ్యారు. ఇంకా కావాలని కూడా కోరుకుంటున్నా. కేవలం వన్ డేలోనే టెన్ కే ఆ ఫాలోయింగ్ కూడా అయ్యారంటే కన్నా ఇంత అంత ఆషామాషా కాదు. కాబట్టి ప్రతి ఒక్కరును సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు అక్క చెల్లెమ్మలకి. అదేవిధంగా అందరూ కూడా జాయిన్ కావాలా, వన్ ల్యాక్ బిలో ఉండే కార్స్ అన్నీ ఆ ఒక్క ఛానల్లోకి వస్తాయి. అదేవిధంగా మన హౌస్కి మన ఇంటికి సంబంధించిన సామాన్లన్నీ కూడా మరి దానికి సంబంధించిన మెటీరియల్ కూడా తక్కువ రేట్కే వస్తాయి. మీరు ఆ ఛానల్ చూడండి, ఫాలోయింగ్ చేసుకోండి. ఎర్టిగా అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పన్నెండు ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల తొంభై వేలకి ఇస్తా. నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote. నాలుగు లక్షల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తాను సోదరులారా. జాస్తి లేట్ అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. X U V five hundred, X U V five hundred అంటే పదమూడు మోడల్ అండి. మరి A C system, central lock, remote ఉందండి. మరి ఏపీకి ఎన్ఓసి కూడా ఉంది. ఏ మరి ఏపీ ట్రాన్స్ఫర్ కూడా మేమే చేయించి కూడా ఇస్తామండి. ఆఫర్ రేట్తో ఇస్తాము. పదమూడు మోడల్ అండి. మరి సూపర్గా ఉంది కండిషను. మరి ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకే ఇస్తానండి. కేవలం నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయి. ఐదు లక్షల పది వేలకి పదమూడు మోడలు ఏపీ రికార్డుతో పాటు ఇస్తానండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ఇరవై వేలకి ఇస్తానండి. పదకొండు మోడలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టము. అదేవిధంగా మహేంద్ర జైలో, జైలో అంటే పది మోడల్ అండి. సూపర్గా ఉంది కండిషను. ఎంత అంటారా? లక్ష తొంభై వేలకి ఈ ఒక్క వెహికల్ కూడా మేము ఇస్తాం సోదరులారా. ప్రతి ఒక్కరూను మన వీడియోలు చూసేవాళ్ళు అడ్రస్ నేను చెప్తున్నా, అన్నమయ్య జిల్లా మదనపల్లి కొత్త ఆర్డీఓ ఆఫీస్, మరి అదేవిధంగా తిరుపతి రోడ్డు సర్కిల్ మదనపల్లి. మదనపల్లి అంటే ఎవరైనా చెప్తారండి. అదేవిధంగా బొలెరోలు రెండు వెహికల్ మన ముందుకు వచ్చాయి. రెండు వేల రెండు ఒకటి ఉంది, రెండు వేల పన్నెండు ఒకటి ఉంది. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. మరి మీరే చూడండి, రెండు వేల రెండు కేఏ రిజిస్ట్రేషను, రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒక్క బొలెరో రెండు లక్షల ఎనభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ పన్నెండు మోడల్ ఇస్తానండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు. మరి అదేవిధంగా మా ఓనర్ వారు కూడా వీడియోకి వచ్చి ఆలస్యం చేస్తున్నాడు, ఏమో మాట్లాడలేకపోతున్నాడు, ఏమో టెన్షన్గా ఉన్నాడు. మరి అదేవిధంగా నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system, central lock, remote. మరి కొద్ది రోజుల్లో ఈ ఒక్క వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి చాలామంది చాలా వరకు కార్స్ కావాలంటారు, మరి లేట్ చేసుకుంటున్నారు, డిలే కావద్దండి సోదరులారా. అదేవిధంగా జీప్ అంటే రెండు లక్షలకి ఇస్తా, మరి ఎమ్మెల్యేలు మినిస్టర్లు తోలండి ఇది. అదేవిధంగా టాటా విస్టా అంటే పన్నెండు మోడల్ అండి. మరి పెయింట్ రబ్బింగ్ అవుతా ఉంది, ఒక లక్ష ఇరవై వేలకి ఇస్తా, పన్నెండు మోడల్ అండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ మరి అన్నవారు వచ్చేసి దాదాపు ఐదు ఆరు వందల కిలోమీటర్ల ఇంకా వచ్చి అన్న మల్లన్న మాకు నచ్చిందంటే నేను పెట్టిండేది ఒక రేటు, ఇచ్చిండేది రేటు. కేవలం ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ యాభై వేలకే ఇచ్చేసానండి. అదేవిధంగా కేవలం ముప్పై వేలకే మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే కనుక యూట్యూబ్ ఛానల్లో ముప్పై వేలకి ఈ ఒక్క కార్ ఇచ్చా. అది నిజమా అబద్ధమా అని కూడా పిల్లలు కూడా క్లారిటీగా చెప్తారు. అదేవిధంగా కేవలం థర్టీ థౌజండ్ థర్టీ థౌజండ్కే ఈ ఒక్క వెహికల్ ఇండికా కూడా థర్టీ థౌజండ్కి ఇచ్చానండి. అదేవిధంగా క్వాలీస్ అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల ఒకటి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఒక లక్ష నలభై వేలకి ఇస్తానండి. ఓమ్ని అంటే కనుక ఒక క్లారిటీ అండి, ముప్పై ఐదు వేలకి ఓమ్ని ఇస్తానండి. అదేవిధంగా Volkswagen Polo white colour అండి, పదకొండు మోడలు, ఇరవై ఐదు వేలు ఖర్చు కూడా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? లక్ష పదివేలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది. షావర్లెట్ షావర్లెట్ కంపెనీలోనే ఒక వెహికల్ టవేరా అంటారండి. పదహైదు మోడలు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. టాటా మాంజా పన్నెండు model, A C system, central lock, remote అంతా స్టీరింగ్లోనే ఆపరేటర్ కూడా ఉంటుందండి. ఒక లక్ష ఎనభై వేలకి మరి ఇవ్వగలుగుతాము. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి లేట్ అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి. రెండు లక్షల ఎనభై ఐదు వేలకి వోల్స్ వేగన్ పోలు రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషను అది ఇస్తామండి. అదేవిధంగా ఫోర్డ్ ఇండివర్, ఇండివర్ అంటే నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. టాటా ఇండికా కేవలం డెబ్బై వేలకి ఇస్తానండి. రెండు వేల ఐదు, A C system, central lock, remote సూపర్గా ఉంది. కేవలం డెబ్బై వేలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. టాటా ఇండికా రెండు వేల పద్నాలుగు, A C system, central lock, remote ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం ఎనభై ఐదు వేలకి ఇస్తానండి. లక్ష రూపాయలు చెప్పిన పద్నాలుగు మోడల్ అండి. అదేవిధంగా వెరిటో, వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పదకొండు పన్నెండు registration, A C system, central lock, remote. మరి డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. మరి ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తా. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు, మన వద్ద యా యా కార్స్ ఉన్నాయని కూడా చూపెడుతున్నా. మరి మహేంద్ర వెరిటో అంటే ఒక క్లారిటీ. అదేవిధంగా ఓమ్ని, ఓమ్ని అంటే పదిహేడు మోడల్ అండి. మీకు అత్యవసరం అయితే రెండున్నర లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారు. మరి లేట్ చేసుకోవద్దండి, డిలే కావద్దండి సోదరులరా. ఈ ఒక్క వెహికల్ పదిహేడు మోడలు, సూపర్ కండిషన్ ఉంది. మరి ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అవుట్లుక్ కూడా బాగుందండి. లోపల ఇంటీరియర్ సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. కేవలం రెండు లక్షల యాభై. ఈ ఒక్క వెహికల్ మూడు లక్షల ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దు. షావర్లెట్ బీట్, షావర్లెట్ బీట్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ పన్నెండు పన్నెండు అండి మోడలు. డీజిల్ వెహికల్ ముప్పై వస్తుంది mileage. A C system, central lock, remote సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ముప్పై వస్తుందండి మైలేజ్. లోపల ఇంటీరియర్ కూడా టాప్ ఎండ్ మోడల్ అండి. మరి దొరికేదే తక్కువ. చాలా మంది మళ్ళీ మాకంటూ ఒక కారు కావాలంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది top end model diesel vehicle కేవలం లక్ష ముప్పై ఐదు వేలకే ఇస్తానండి. ఆల్ వెహికల్ చూపెట్టాను. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. లేట్ చేసుకుంటే డిలే అవుతాయి. మరి అదేవిధంగా రెండు జీపులు నాలుగు లక్షల యాభై వేలకి రెండు జీపులు ఇస్తానండి. ఐదు సంవత్సరాల ప్రెస్ రికార్డు. మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి ముఖ్యంగా ఏమంటే ఫోన్లు ఎత్తలేదనేసి బాధపడద్దండి. కొద్ది వరకు ఫోన్లు మాట్లాడగలుగుతున్నాము. వాట్సాప్లో వాయిస్ మెసేజ్లు పెట్టండి. దయ ఉంచి నా అడ్రస్సు అన్నమయ్య జిల్లా మదనపల్లి, మరి పుంగనూరు రోడ్లో ఉంటుంది. కొత్త ఆర్టీఓ ఆఫీస్ మరి తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటుంది. లొకేషన్ వేసుకొని డైరెక్ట్ వచ్చేయండి సోదరులారా. ఎలాంటే బయట పక్క కూడా బ్యానర్లు కూడా పెట్టలేదు, మరి ఇంకా ఓపెనింగ్ చేయలేదు కాబట్టి మరి మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్క దాంట్లోన మన వీడియోలు వైరల్ అవుతుంటాయి. చూడండి, లైక్ చేయండి, ఫాలోయింగ్ అండి. మరి మా వద్దకు వచ్చి వెహికల్ కూడా తీసుకెళ్ళండి, ఫాలోయింగ్ అండి.